ఇది ఈ ప్రోగ్రామ్ బ్లాక్ హిట్ చేసినందుకు మీ అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. Ready? Song ready? Okay, ready? Song ready? Dancers ready? One, two, three, music start.
Amulya DJ songs. Amulya DJ songs.
Hey, hey!
Amulya DJ songs.
Hey, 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 hey!
Amulya DJ songs. Amulya DJ songs. Amulya DJ songs.
We are the J Songs. We are the J Songs. We are the J Songs.
Happy birthday to Happy birthday to
We are the J Songs. We are the J Songs. We are the J Songs. We are the J Songs.
గల్లు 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 గజ్జల మోత, ఈ గంటల మోత.
గల్లు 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 గజ్జల మోత, ఈ గంటల మోత.
ఎవ్వరది ఎవ్వరది గజ్జల మోత, ఈ గంటల మోత.
ఎవ్వరిది ఎవ్వరిది గజ్జల మోత, ఈ గంటల మోత.
గల్లు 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 గల్లు
గల్లు గల్లు గల్లు గల్లు గజ్జల మోత, ఈ గంటల మోత.
ఎవ్వరది గజ్జల మోత, ఈ గంటల మోత. కాణిపాక గణపయ్య గజ్జల మోత, ఈ గంటల మోత.
కాణిపాక గణపయ్య గజ్జల మోత, ఈ గంటల మోత.
ఆపళని సుబ్రహ్మణ్య గజ్జల మోత, ఈ గంటల మోత.
ఆపళని సుబ్రహ్మణ్య గజ్జల మోత, ఈ గంటల మోత.
ఆశబరి మణికంఠుని గజ్జల మోత, ఈ గంటల మోత.
ఆశబరి మణికంఠుని గజ్జల మోత, ఈ గంటల మోత.
ఏడు కొండలెంకన్న గజ్జల మోత, ఈ గంటల మోత.
ఏడు కొండలెంకన్న గజ్జల మోత, ఈ గంటల మోత.
గల్లు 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 గల్లు
గల్లు గల్లు గల్లు గల్లు గజ్జల మోత, ఈ గంటల మోత.
ఎవ్వరది ఎవ్వరది గజ్జల మోత, ఈ గంటల మోత. భద్రాద్రి రామయ్య గజ్జల మోత, ఈ గంటల మోత.
రామయ్య గజ్జల మోత, ఈ గంటల మోత.
కొండగట్టు అంజన్న గజ్జల మోత, ఈ గంటల మోత.
కొండగట్టు అంజన్న గజ్జల మోత, ఈ గంటల మోత.
యాదగిరి నరసింహుని గజ్జల మోత, ఈ గంటల మోత.
యాదగిరి నరసింహుని గజ్జల మోత, ఈ గంటల మోత.
శ్రీశైల మల్లన్న గజ్జల మోత, ఈ గంటల మోత.
శ్రీశైల మల్లన్న గజ్జల మోత, ఈ గంటల మోత.
గల్లు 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 గల్లు
గల్లు గల్లు గల్లు గల్లు గజ్జల మోత, ఈ గంటల మోత.
ఎవ్వరది ఎవ్వరది గజ్జల మోత, ఈ గంటల మోత. బెజవాడ దుర్గమ్మ గజ్జల మోత, ఈ గంటల మోత.
బెజవాడ దుర్గమ్మ గజ్జల మోత, ఈ గంటల మోత.
బల్కంపేట ఎల్లమ్మ గజ్జల మోత, ఈ గంటల మోత.
బల్కంపేట ఎల్లమ్మ గజ్జల మోత, ఈ గంటల మోత.
నీలంపాటి శ్రీలక్ష్మి గజ్జల మోత, ఈ గంటల మోత.
నీలంపాటి శ్రీలక్ష్మి గజ్జల మోత, ఈ గంటల మోత.
పెనుగంచి తిరుపతాంబ గజ్జల మోత, ఈ గంటల మోత.
పెనుగంచి తిరుపతాంబ గజ్జల మోత, ఈ గంటల మోత.
గల్లు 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 గల్లు.
గల్లు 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 గజ్జల మోత, ఈ గంటల మోత.
ఎవ్వరది ఎవ్వరది గజ్జల మోత, ఈ గంటల మోత. గల్లు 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 గజ్జల మోత, ఈ గంటల మోత.
గల్లు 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 గజ్జల మోత, ఈ గంటల మోత.
ఎవ్వరది ఎవ్వరది గజ్జల మోత, ఈ గంటల మోత.
ఎవ్వరిది ఎవ్వరిది గజ్జల మోత, ఈ గంటల మోత.
గల్లు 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 గల్లు.
గల్లు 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 గజ్జల మోత, ఈ గంటల మోత.
ఎవ్వరది ఎవ్వరది గజ్జల మోత, ఈ గంటల మోత.
Well done, well done, well done. Very well performance. గట్టిగా, గట్టిగా, గట్టిగా. Photo, photo, photo. Photo, photo.
Photo. Peddapolu Venkata గారు ఈ యొక్క గ్రూప్ ని అభినందించి ఒక 100 రూపాయలు సమర్పించారు. వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
దగ్గర, దగ్గర photo.
Photo, photo.
చూడు. ఇది ఎవరమ్మా ఇది?
సో మనకి ఎంత ఆసక్తితో చాలా చక్కగా నేర్చుకొని ఈ ప్రదర్శించడానికి అసలు మనం ఎంతైనా అభినందించాలి. మన కోడూరులో ఎంత బాగా అభివృద్ధి చెందుతున్నారు నృత్యం పరంగా. సో దానికి ప్రత్యేకంగా వీళ్ళని ఎంత అభినందించినా తక్కువే. వయసుకి పెద్దవారు కనుక మనము ఇంక చేసింది ఏం లేదు, చప్పట్లు మాత్రమే ఇవ్వగలం.
Next team Bhogapuram.
Committee సభ్యులు ఇటు రావాలమ్మా.
భోగాపురం అటు, అటు.
కమిటీ సభ్యులు మీరు అటు నుంచి.
అలాగా, అలాగా.
బాబు, నువ్వు ఇలాగ.
నెక్స్ట్ పొందూరు రెడీగా ఉండాలి, పొందూరు.